హాయ్ గాయ్స్, ఇప్పుడు మనము లేడీస్ ఐటమ్స్, అలాగే గిఫ్ట్ ఐటమ్స్, అలాగే లేడీస్ కావాల్సినటువంటి ఫర్నిచర్స్ కావచ్చు, ఐటమ్స్, చీరలు, పట్టు చీరలు, ఇలాంటివన్నీ ఎక్కడ దొరుకుతున్నాయని ఆలోచిస్తున్నారా గుత్తి ప్రజలు? ఇలాంటి సువర్ణ అవకాశం ఒక్క దగ్గర ఉందండి. అది ఎక్కడో కాదు, మన గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో మణికంఠ వాటర్ ప్లాంట్కు వెళ్ళే రహదారిలో, రస్తాలో మనకి ఇక్కడ కనిపిస్తున్నది. నియర్ ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే పిండి మిషన్ సందులో ఉందండి. ఇక్కడ A to Z మనం చూడొచ్చు ఎంఎస్ ఫ్యాషన్స్లో. ఎంఎస్ ఫ్యాషన్స్ నందు మనకి ఇక్కడ ladies items, kids wear, gift items, చీరలు, పట్టు చీరలు, గాజులు, జ్యువెలర్స్, అన్ని రకాల ఐటమ్స్ అతి తక్కువ ధరకే మనకి ఇక్కడ లభిస్తున్నాయి. వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మనకు హోల్సేల్ ధరకే ఇస్తున్నారు. అలాంటి ఆకుల శ్రీనివాస్ వారి యొక్క నివాసంలోని మనకి ఈ ఎంఎస్ ఫ్యాషన్స్ అనేది కలదు. ఇది ఇందాక ఇక్కడికి చుట్టుపక్కల ఎక్కడి నుంచి గ్రామాల నుంచి కూడా చాలా మంది వచ్చి ఇక్కడికి కొనుగోలు చేస్తుంటారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి లేడీస్ యొక్క ఐటమ్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ నీట్గా మనము ఇక్కడ చూస్తున్నామండి. అలాగే ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అలాగే బొకేలు, బొకేస్, అలాగే ఫ్లవర్ బొకేస్ ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా ఇంటికి సామాగ్రి కావాల్సిన మొత్తం ఐటమ్స్ ఏవేవి ఉన్నాయో అతి తక్కువ ధరకి ఖర్చు నుంచి మొదలుకొని, అనగా 10 రూపాయల వస్తువు నుంచి మొదలుకొని 10,000 రూపాయల వస్తువు వరకు కూడా ఇక్కడ మనకి హోల్సేల్ ధరకి ఇక్కడ లభిస్తుంది మన ఎంఎస్ ఫ్యాషన్స్లో. సో ఇంకా ఒకసారి చూస్తే మనం వీక్షించే ఇక్కడ లేడీస్ ఐటమ్స్, ఫ్లవర్ బొకేస్, అలాగే స్టిక్కర్స్, అలాగే చిన్న మల్తాడు నుంచి కూడా మనం ఎక్కడో టౌన్లోకి వెళ్ళి దూర ప్రాంతాలకు వెళ్ళి తీసుకొస్తున్నాం. అలా కాకుండా ఇక్కడే మనకి ఇలాంటి మొలతాడు నుంచి చిన్న ఐటమ్స్ నుంచి కూడా ఇక్కడ మనం తక్కువ ధరకి లభిస్తున్నాయి. బొకేలు, రకరకాల బొకేలకి మనం ఎక్కడో పరిగెత్తవలసిన అవసరం లేదు, మనకి ఇక్కడే కూడా ఈ బొకేలు లభిస్తున్నాయి. అలాగే ఇక్కడ జ్యువెలర్స్, ఫర్నిచర్స్, జ్యువెలర్స్ ఒకసారి ఐటమ్స్ చూస్తే చూడండి, ఇవన్నీ కూడా మనకి ఈ జ్యువెలర్స్, లేడీస్ జ్యువెలర్స్ షాపులకి వెళ్ళవలసిన అవసరం లేదు. జ్యువెలరీ మొత్తం అంతా కూడా మనకి ఇక్కడే లభిస్తుంది. మన ఆకుల శ్రీనివాసన్న గారి నివాసం నందు ఇవన్నీ చూస్తాయి. గాజులు, బ్యాంగిల్స్ చూడండి, రకరకాల బ్యాంగిల్స్ అన్ని కూడా తక్కువ, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా అతి తక్కువ సరసమైన ధరలకు మనకు ఇక్కడ బ్యాంగిల్స్ అనేటివి లభిస్తున్నాయి. అలాగే ఇంకా గిఫ్టెడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. గాజులు చూడండి, రకరకాల గాజుల ఐటమ్స్ కూడా కలర్ సైజును బట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా మనకి <coughs> లభిస్తున్నాయి. సో అంతేకాదు, ఇవన్నీ చూడండి, యాంటీ బ్యాగ్స్ అంటాం మనము. ఎక్కడో వెళ్ళి షాపుల్లోకి వెళ్ళి తీసుకునే బదులు ఇక్కడే వెయిట్లెస్వి ఎంతో బరువు మోస్తున్నారేమో ఇప్పుడు వస్తున్నాయి, అది లేకుండా వెయిట్లెస్ కూడా మనకి ఇక్కడ నా దగ్గర లభిస్తున్నాయి. అలాగే వీక్షిస్తూ ఉంటే చూడండి, రకరకాలవన్నీ కూడా మనకి ఇక్కడ కనబడుతూనే ఉన్నాయి, మనకు చూస్తూనే ఉన్నాం. అలాగే డ్రెస్ ఐటమ్స్ కూడా చూడండి, శారీస్ అతి తక్కువ ధరకే మనకి ఇక్కడ లభిస్తున్నాయి. తక్కువ ధరకే చీరలు చూడండి, ఎంత బాగా ముచ్చటగా చూడడానికి ఎంత ఇంపుగా ఉన్నాయో. సో ఇవన్నీ కూడా మనకి ఎంఎస్ ఫ్యాషన్స్లో ఇంటి దగ్గరే, నివాసం దగ్గరే లభిస్తున్నాయి. ఇంకా మనము వీక్షిస్తే, <clears throat> ఇంకా వీక్షిస్తే చూడొచ్చు, శారీస్ అన్నీ కూడా మనకు కావాల్సినటువంటి శారీ ఐటమ్స్ అన్నీ కూడా మనకు రకరకాలు అన్నీ కూడా బ్లౌజెస్ దీనికి వస్తాయి. ఇవన్నీ కూడా మనము ఇక్కడ చూడొచ్చు. ప్లస్ అలా తక్కువ ధరకి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే గిఫ్ట్, అలాగే చిన్న పిల్లల కిడ్స్ నుంచి వాళ్ళకి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి. డ్రెస్ మెటీరియల్స్ చిన్న పిల్లలకి చూడండి, అన్నీ కూడా బ్లౌజెస్, టీ షర్ట్స్ మొత్తం అన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి. అలాగే ఇంకా మనం చూస్తూనే ఉన్నాం. ఏందబ్బా ఇంత చిన్న ప్రదేశంలో ఇది ఏందబ్బా అంటున్నారు. ఇంత చిన్న ప్రదేశంలోనే మొత్తం ఫర్నిచర్స్లో పాటు అతి తక్కువ ధరలకి మనకి ఇవన్నీ కూడా గిఫ్టెడ్ ఐటమ్స్, ఈ ఫర్నిచర్ మొత్తం కూడా మనకి ఇక్కడ లభిస్తున్నది. ఈ చిన్న దాంట్లోనే చూడండి, మొత్తం అన్ని కూడా పీసెస్, మొత్తం జాకెట్ పీసెస్ కావచ్చు, లంగాలు కావచ్చు, ఓనీలు కావచ్చు, చీరలు, తక్కువ ధర నుంచి పట్టు చీరలు, మొత్తం అన్ని కూడా జ్యువెలరీ ఐటమ్స్తో పాటు ఇవన్నీ కూడా మనకి లభిస్తున్నాయి. ఇంత తక్కువ ప్రదేశంలోనే అన్న ఒక్కసారిగా ఇన్ని ఐటమ్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఇది బంగారు షాప్ మాదిరి, ఎంత చక్కగా పట్టు చీరల మాదిరి ఎంత చక్కగా ఉన్నాయో కూడా మనం చూడొచ్చు. అలాగే లంగా ఓణీలు చూడండి, ఎంత చక్కగా చూడముచ్చటగా ఉన్నాయని కూడా మనము చెప్పవచ్చు. అలాగే జాకెట్ పీసులు, కట్ పీసులు, అలాగే ఎన్ని ఐటమ్స్ కావాలంటే మనం ఎక్కడో ఏ నగర్కు వెళ్ళాల్సిన పని లేదు. అదే గుత్తి పట్టణంలో ఉండి బీసీ కాలనీ వాళ్ళు పొరుగు ప్రాంతానికి వెళ్ళాల్సిన పని లేదు, షాపింగ్ పోవాల్సిన పని లేదు. ఇక్కడే అతి తక్కువ ధరకే ఉన్నాయి. అలాగే ఎక్కడి నుంచి వస్తున్నారు, అలాగే చిన్న చిన్న దాని నుంచి కూడా కట్ పీసులు, డ్రాయర్ల పీసులు మొత్తం అన్నీ కూడా మనకి ఇవి లభిస్తున్నాయి. సో ఒక్కటేంటి, ఎన్ని ఉన్నాయో చూడముచ్చటగా ఉండేటివన్నీ కూడా మనము ఇక్కడ మనం ఈ ప్రదేశంలో చూడవచ్చును. ఎక్కడికో వెళ్ళవలసిన పిల్లలు లేదు. చూడండి, చిన్న పిల్లలకి ఐటమ్స్ మ్యాచింగ్స్ చూడండి, మ్యాచింగ్ సెంటర్ లేకపోతుంటారు చాలా మంది, మ్యాచింగ్ సెంటర్ ఎత్తుకుంటుంటారు. అవన్నీ కూడా మనకి ఇక్కడే అతి తక్కువ ధరకే మనకి <coughs> శ్రీనివాసులు అన్న మన ఎంఎస్ ఫ్యాషన్స్లో మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, పెద్ద పిల్లలకి అన్నీ కూడా, పెద్ద పిల్లలకి అన్నీ కూడా మనం ఒక్కసారి ఇవన్నీ కూడా చూడొచ్చు. అలాగే ఇంకా ఎటువంటివి కావాల్సినవి కూడా మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి. అలాగే ఫర్నిచర్ అన్నీ కూడా లభిస్తున్నాయి. సో ఇవన్నీ ఇంకా ఉన్నాయి. ఇంకా కుండీలు చూడండి. ఇవే కాదు, ఒక శారీస్ పీసెస్లే కాదు, ఇవన్నీ కూడా మనకి ఏదైనా హోమ్ ఓపెన్ చేసినప్పుడు ఏదైనా ఆఫీసులకి ఇవన్నీ కూడా బొకే టైప్ లో ఇలాంటివన్నీ కూడా మనకి ఎంత లుక్గా కనిపిస్తాయి చూడండి. ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ మనం చూడవచ్చును. చీరల నుంచి మొదలుకొని ప్రతిదీ చిన్న చిన్న, చెప్పాను కదండి ఇప్పుడే, చిన్న చిన్న వస్తువు రూపాయి వస్తువు నుంచి కూడా దాదాపు 10,000 వరకు కూడా ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయని చెప్పవచ్చును. సో ఇక్కడ చూడండి, రకరకాల ఐటమ్స్ తో ఇంత బాగా ముద్దేస్తున్నాయి అన్ని కూడా. చిన్న పిల్లలకి దీనికి సపరేట్ కిడ్స్ వేర్ అని కిడ్స్ సెంటర్ లేకపోతున్నాం, లేదు, ఇక్కడికి వెళ్తే మొత్తం కిడ్స్ షాప్ నుంచి మొదలుకొని ఫ్యాన్సీ జ్యువెలర్స్ అండ్ చీరలు, శారీ మొత్తం ఐటమ్స్, ఆల్ టోటల్ ఐటమ్స్ కూడా, గిఫ్ట్ ఐటమ్స్ అన్ని కూడా మన దగ్గర ఇక్కడికి లభిస్తాయి. సో అలాగే మగవారికి ఆడవారికే కాదు, చిన్న పిల్లలు మగవారికి కూడా జీన్స్, జీన్స్ ప్యాంట్స్, అలాగే jeans T shirts, jeans pants కూడా మగవారికి పిల్లల కోసం ఉన్నాయి చూడండి. ఒకసారి చూడండి, మనకు జీన్స్ ప్యాంట్స్, టీ షర్ట్స్ ఇవన్నీ కూడా అతి తక్కువ ధరకే చూడండి. ఇంత చింపినా కూడా పోయేటి కాదు. ఎక్కడో తక్కువ ధరకు వచ్చి తీసుకొచ్చి పోయేదానికంటే తక్కువ ధరకి క్వాలిటీ ఇస్తున్నాడు అన్న, ఏనా క్వాలిటీ ఇస్తున్నాడు. సో ఇలాంటివన్నీ కూడా మనకి అన్న ఎంఎస్ ఫ్యాషన్స్ లో మనము చూడవచ్చును. ఇలాంటివన్నీ కూడా ఇంకంతే కదా ఇవన్నీ. సో ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ దాకా మనము ఒకసారి చూడవచ్చు. మొత్తం అన్ని కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ నుంచి అన్ని కూడా డ్రెస్ మెటీరియల్స్ <laughs> షాప్ చేస్తే ఎక్కడికో పోవాల్సిన లేదు, మన ఇంటి దగ్గరికి వస్తున్నారు. ఇంకా గొప్ప అవకాశం అండి. ఇలాంటివన్నీ హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాడు అన్న గుత్తి ప్రజల కోసం. ఒక ఫోన్ కాల్ కొడితే, అన్నకి సెల్ నెంబర్కి ఒక ఫోన్ కాల్ కొడితే డెలివరీ ఇంటికి వచ్చి తెచ్చిచ్చే అవకాశాన్ని కూడా ఈ దసరా ఆఫర్ పెట్టినాడు అన్న. ఫోన్ కాల్ కొడితే ఇంటికే తెచ్చిస్తే చేస్తున్నాడు. అలాగే దసరా ఆఫర్ సందర్భంగా, పండుగ సందర్భంగా మంచి మంచి కాస్ట్లీ అన్నీ కూడా, డ్రెస్ మెటీరియల్ అన్ని కూడా తక్కువ ధరకే ఇస్తున్నాడు. దసరా ఆఫర్ సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా మంచి మెటీరియల్ మనకు తీసుకొచ్చేసాడు అన్న. అంతా దిగిపోయింది మొత్తం మెటీరియల్ చూడడానికి, చెప్పడానికి కూడా కోట్ మెటీరియల్ కూడా ఉంది చూడండి. చిన్న పిల్లలు వేసుకునే కోట్ మెటీరియల్. మీరు ఎక్కడో షాపింగ్కి వెళ్తున్నారు, అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నారు అక్కడ పోయి. ఇక్కడే అన్నీ కూడా అతి తక్కువ ధరకి మనకి ఇక్కడికే లభిస్తున్నాయి. సో ఇలాంటివన్నీ కోట్ ఐటమ్స్, పిల్లలు ఐటమ్స్ మొత్తం అన్ని కూడా మనకు చూడడానికి చిన్న ప్లేస్ ఇది, కానీ మొత్తం సరుకంతా కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది, ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ విధంగా ఎలా ఉంది అని చెప్పి మనం చెప్పాము. ఇంకా ఏమేమి ఉన్నాయో ఈ యొక్క అతని ప్రదేశంలో మనం చూసిన దగ్గర చెప్పాము. ఇంకా మనకు తెలియంది ఏమున్నాయో మన ఎంఎస్ ఫ్యాషన్స్ ప్రొపరేటర్ శ్రీనివాసుల అన్నని అడిగి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్న తెలుసుకుందాం. స్టాప్.
ఫ్యాషన్స్ ప్రొపరేటర్ శ్రీనివాస్ అన్నని అడిగి ఎలా ఉన్నాయో మనం ఇంతవరకు చూసాం. కానీ అన్న ఇంకా ఎంత బాగా చెప్తాడో ఒకసారి ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారో దసరా పండుగ ఆఫర్ కన్నా మా గుత్తి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. మీ ఆఫర్స్ కోసం నువ్వు హోల్సేల్ ధరకి ఇంటి దగ్గర పెట్టావని తెలిసింది. ఏమేమి ఒకసారి చెప్పండి అన్న మా ప్రేక్షకుల కోసం.
ఇది బజార్లోకి పోతే గిన అంటే వాళ్ళు కట్టే బాడిగలు అంటే వాళ్ళు 15,000 20,000 బాడిగలు కడతారు. మనం ఇంటి దగ్గర ఎటువంటి బాడిగ లేకోకుండా, ఎటువంటి వాళ్ళు లేకోకుండా మనం స్వయం శక్తితో అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. A to Z pin సూదుల కాటి నుంచి జ్యువెలరీ కానీ పట్టు శారీస్ A to Z. ఇది చూసినట్లయితే 180 రూపాయలే ఒక శారీ, 180 రూపాయలు, అది తక్కువ.
చూడండి, 180.
ఇక్కడ 180 రూపాయలు ఉంది. ఇంకొకటి తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి 150 రూపాయలు, 150 రూపాయలు.
150. ఓకే.
అంటే ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇప్పుడు మంచి మంచి, ఇప్పుడు చూడండి ఇది కంప్యూటర్ ఐటమ్ సిస్టమ్. ఇది వచ్చేసి 450 రూపాయలు. బజార్లోకి వెళితే 800 రూపాయలు, 700 అమ్ముతారు. మన దగ్గర ఓన్లీ 450 రూపాయలు మాత్రమే.
450.
ఇట్లాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇది చూసినట్లయితే పట్టు శారీ టైప్ అనమాట. ఇది ఒక నిమిషం, ఇది చూడండి రూబీ, అంటే మంచి మోడల్ రూబీ శారీస్ ఇది.
ఏమంటారు ఇది? రూబీ శారీస్.
అంటే న్యూ మోడల్ వర్షన్.
New version
ఇప్పుడు ఇది చూసినట్లయితే కనుక మీకు కేవలం 750 రూపాయలు, 800 మాత్రం పడుతుంది.
trending.
మంచి శారీ 750, 800 పడుతుంది.
ఎంత పడుతుంది?
ఇది బజార్లో పోతే 1500, 1600.
750.
మన దగ్గర చాలా తక్కువ. అంటే మనం ఎందుకంటే హాఫ్ రేట్ పడుతుంది.
సో హాఫ్ రేట్ పడుతుంది బజార్కి ఇది.
అంటే వాళ్ళు బాడిగలు కడతారు కదా, వాళ్ళు దసరా పండుగ కోసం
దసరా పండుగ ఆఫర్. దసరా పండుగ ఆఫర్. దసరా పండుగ ఆఫర్కి half Rate ఇస్తున్నాం.
half rate.
సో
ఇంకొకటి ఏమంటే ఇప్పుడు చూడండి ఇవి అంటే లిబ్బం, అంటే A to Z మన దగ్గర చిన్న ఐటమ్స్ కాటి నుంచి, పిన్సూదుల కాటి నుంచి, వ్యాజ్లిన్ A to Z.
అయితే ఇవి కూడా వ్యాసలిన్స్, చిన్న ఐటమ్స్, వ్యాసలిన్స్ 5 రూపీస్, ఇట్లా Santoor Powders అన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం అన్నీ కూడా దొరుకుతున్నాయి.
చిన్నపిల్లల గాజులు
గాజులు నిదానంగా,
ఇదిగోండి చూడండి.
గాజులు,
జ్యువెలరీ అంటే కలర్ కలర్గా ఏ ఐటమ్ అయినా సరే మన దగ్గర ఖచ్చితంగా తక్కువ ధర.
జ్యువెలరీ కలర్ కలర్లో అన్నీ ఐటమ్ తక్కువ ధరకే, తక్కువ ధరకే వస్తున్నాయి.
ఇది చూసినాడు ఇక్కడ ఇంకా మంచి చూపిస్తాను.
సో ఇలాంటివన్నీ అట్లా పట్టి మీరు పెట్టేసుకుంటానండి.
ఇదో ఒక నిమిషం, ఇదో పిన్ సూదుల కాటి నుంచి ఉన్నాయని మనం ఖచ్చితంగా చెప్పగలం.
నిదానం.
అన్ని ఐటమ్స్ లేడీస్కి సంబంధించినవి వెనక్కిపోయేది ఈ ఐటమ్ లేదు అనకూడదు అనమాట.
పిన్సుల నుంచి మొత్తం అన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అది.
ఏదైనా కానీ ఇక్కడ చూడండి, ఇవి గాజులు మొత్తం A to Z.
అది ఇంకా జ్యువెలర్స్ ఇవి పెద్దవి బొకేలు.
ఇవి పెద్దవి చూపిస్తా. ఇవి చైన్లు,
అవి కూడా చెప్పు బాడీకి అవసరమైన వాళ్ళకి ఇది.
ఇదో ఇదో ఇవి చైన్లు చూడండి ఒకసారి.
నా ఇవి ఒకసారి రెంటెడ్ కూడా ఇస్తారా?
రెంట్ కానీ ఇస్తాం పెళ్ళిళ్ళకి, ఎక్కడికైనా ఫంక్షన్లకి చూడండి.
సో ఇంకొకటి చూడండి, పెళ్ళిళ్ళకి ఏదైనా ఫంక్షన్లకు ఉంటే ఫంక్షన్లకి మనకు అత్యవసరానికి ఉన్నప్పుడు అన్న దగ్గరికి వస్తే మనకి ఇక్కడ రెంటెడ్ కూడా అవకాశం కూడా కూడా దొరుకును, రెంటెడ్ కూడా ఇవ్వగలుగుతాడు.
రెంట్ ఐటమ్ కానీ ఇస్తాం. అంటే మొత్తం గ్యారంటీ ఐటమ్స్.
చూడండి గ్యారంటీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చూడండి.
మీది ఏదైనా కానీ ఇది నల్ల కావడం ఏదైనా జరిగితే
ఇది బ్లాక్ అవ్వకోకుండా మనకి ఎలా ఉందో అలాగే బంగారు ఐటమ్ మాదిరి గోల్డ్ మాదిరి మెరిసిపోతూ ఉంటుంది. మీకు ఆడవారికి, స్త్రీలకు ముఖ్యంగా ఇది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పవచ్చును.
Piece to piece guarantee ఉంటుంది.
Piece to piece to piece guarantee కొన్న వాళ్ళకి, అలాగే బాడీకి కూడా రెంటెడ్ కూడా ఇవ్వబడును, ఇది ఇస్తాడు.
ఇవి
అలాగే ఇంకా ఇవన్నీ కూడా ఫేస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ కూడా మనకి ఫేస్ క్రీమ్ కూడా దొరుకుతుంది.
Face cream, ఫేస్ క్రీము అట్లా ఇట్లా ఇట్లా lip balm,
సో face creams, lip balm, lipsticks A to Z ఇక్కడ మెయిన్ ఇవి చూడండి జ్యువెలర్స్ ఐటమ్స్ చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో.
lipsticks A to Z. ఇదో ఇక్కడ చూడండి,
ఇవి మనం ఎక్కడో వేరే జ్యువెలర్స్ పెద్ద పెద్ద షాపులకు వెళ్ళాం, మనకి ఇక్కడే దొరుకుతుంది.
ఇక్కడ చూడండి, ఇదో
అలాగే రెంటెడ్ కూడా ఇస్తున్నాడు అన్న. సో చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉన్నాయి, ఎన్ని మంచివి ఉన్నాయి.
మంచి మంచి ఐటమ్స్
తిప్పాలి అది.
ఎక్కడైనా కానీ
సో రెంటెడ్ ఐటమ్స్ కూడా మనకు దొరకబడుతుంది అన్నమాట.
బాడీకి ఇస్తాము, ప్లస్
ఇస్తాము ప్లస్ హోల్సేల్ గా కూడా అమ్మబడును.
అట్లా
అలాగే ఇంకా పెద్ద పెద్ద జ్యువెలర్స్ బొకేస్ ఇవన్నీ కూడా మనం చూడవచ్చు.
బొకేలు ఉన్నాయి. ఇక్కడ చూడండి మంచి మంచి బొకేలు
బొకే చూపన్న, ఇవి ఎత్తి పెట్టుతా, అవి ఇచ్చేసింది.
చూడండి ఒకసారి,
ఇవన్నీ బొకేలు చూడండి. షాప్ లో ఓపెన్ చేసినప్పుడు ఆఫీసులో, పార్టీ కార్యాలయాల్లో బాగా టేబుల్ పక్కన చూడడానికి గ్రాండ్ లుక్ ఉంటుందండి, సూపర్ లుక్ ఉంటుంది.
మంచి మంచి ఫ్లవర్స్ బా గ్రాండ్గా ఉంటుంది అట్లా.
ఇంకా అన్న శ్రీనివాసులు అన్న ఇంకా ఏమి ఉన్నాయి?
ఇంకా చిన్న చిన్న
ఇంకా దసరాకి ఏమేమి ఆఫర్ పెట్టేసాం మా వాళ్ళ కోసము?
ఇవి చిన్న ఐటమ్స్ అంటే
చిన్న ఐటమ్స్ నుంచి మొదలుకొని బొకే సిస్టమ్ వరకు అన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి.
A to Z ఇవి అన్నీ వస్తుంటాయి.
A to Z వచ్చేస్తున్నాయి.
ఫ్లవర్స్ అంటే మనం ఎందుకంటే చూసే వాళ్ళకి ఏదైనా కానీ బాగా ఇంటి పర్పస్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
అన్నీ కూడా ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ బాగుంటాయి. అదే లోపలికి వెళ్దాం. చూడండి ఇంత చిన్నది ఉన్నా కూడా ఎన్ని ఐటమ్స్, వాచ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి చూడండి.
అదో గిఫ్ట్ ఐటమ్ చూడండి ఒకసారి.
గిఫ్ట్ ఐటమ్స్ మ్యారేజ్ ఫంక్షన్స్ కి గిఫ్ట్ వాచ్ కూడా ఉంది చూడండి. ఇది గిఫ్ట్ ఐటమ్స్ లో కానీ ఏదైనా ఫంక్షన్స్ కి వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు పెళ్ళిళ్ళ ఐటమ్లోకి వెళ్ళినప్పుడు కూడా ఈ గిఫ్ట్ ఐటమ్స్ చూడండి, వాచ్లో ఇవన్నీ కూడా ఉన్నాయి.
గిఫ్ట్ ఐటమ్ పెద్దది, ఇంకా పెద్ద పెద్దవి పెద్దవి.
అది తక్కువ ధరకే, ఇవి తక్కువ ధరకే దొరుకుతున్నాయి అన్ని కూడా.
ఇదో A to Z.
గిఫ్టెడ్ ఐటమ్స్ అన్ని కూడా A to Z చూడండి. టీపాలు అన్ని కూడా, టీ సెట్లు, కాఫీ సెట్లు మొత్తం అన్ని కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి. మొత్తం అన్ని కూడా మనకి లభిస్తున్నాయి.
ఇది ఒకటి లక్ష్మీ చైన్, లక్ష్మీ చైన్
సో ఇంకా ఇవన్నీ చూడండి జ్యువెలర్స్ మనం చూస్తున్నాం. ఇంత తక్కువలో ఇంత చిన్న ప్లేస్ లోని ఎన్ని అమర్చినావన్నా అసలు ఇంత సరుకు ఉందని కూడా చెప్తే గానీ మనకు తెలియదు.
అంటే తెలియదు
ఒకసారి చూడండి ఇది అసలు ఇప్పుడే తీసుకోవాలనిపిస్తుంది.
మనకు చాలా తక్కువ రేటుకి వస్తాయి ఇక్కడ. అట్లా
చూసండి, ఇప్పుడే తీసుకోవాలనిపిస్తుంది. ఎంత చక్కగా ముద్దుగా ఉన్నాయో అసలు, ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి.
మొత్తం A to Z models, new models అన్నీ ఉంటాయి
New models, trending models, trending model అన్ని అమ్మాయిలకి చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు మొత్తం అన్ని కూడా మనకి ఇక్కడ పట్టు చీర మాదిరి ఉంది.
అట్లా. ఇవి చూడండి పట్టు చీరలు, పట్టు చీరలు
పట్టు చీరలు, పట్టు చీరలు కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి.
ఇక్కడ.
సో ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా లభిస్తున్నాయి. ఎంత పడతాయి సీనన్న గారు?
ఇవి దీంట్లో 1500 ఉంది, 1000 రూపాయలు ఉన్నాయి.
1000 రూపాయల నుంచి మొత్తం అన్ని 600 కాడ నుంచి మొదలు పెడుతున్నారు, ఎంతవరకైనా ఉంటుంది.
అంటే 600 కాటి నుంచి మొదలు ఉన్నాయి పట్టు చీరలు, ఎంతవరకైనా ఉన్నాయి.
సో కాబట్టి ఇవన్నీ అక్కడ పెట్టేసి, సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకా వాచ్ చేస్తా చూడండి.
ఇదో గిఫ్ట్ ఐటమ్స్
ఇది గౌతమ్ బుద్ధుడిది వాచ్ ఎంత బాగా లుక్ ఉందో. ఇది అక్కడ వెళ్తే మనకి షాపులో ఎంత కాస్ట్లో ఉందన్న, ఎంత ఉందన్న ఇది మనకి
ఇది మీకు 600 చిల్లర పడుతుంది.
అదే మనకి ఇక్కడ మేము వేరే దగ్గర చూసాము, 1000 వరకు ఉంది. అంటే 400 ఇక్కడ డిఫరెంట్ ఉంది.
1000 వరకు డిఫరెంట్.
సో అక్కడికి ఇక్కడ చూడండి, ఇక్కడ 400 రూపాయలు డిఫరెంట్ ఉంది. సో ఇంత కాస్ట్లీవి మనకి ఇక్కడ తక్కువ ధరకు వస్తున్నాయంటే గ్రేట్ అన్న. నాన్న వినాయక్ ఉంది కానీ ఇవన్నీ కూడా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి 220 మటుకే.
ఇది 220 రూపాయలు మాత్రమే ఇది.
చూడండి, ఇవన్నీ దసరా ఆఫర్ పెట్టేశాడు అన్న. ఒక్కసారిగా ఇచ్చేసి ఈ యొక్క ఐటమ్స్ చూసి నచ్చితేనే తగ్గితేనే తీసుకువెళ్ళండి అని చెప్పి మన యొక్క ఈలాక్స్ ద్వారా మనం తెలియజేస్తున్నామండి. ఇంకా చూడండి, ఒక్కొక్క ఐటమ్స్ రకరకాల ఐటమ్స్ ఇంత చిన్న ప్లేస్ లోనే మొత్తం అమర్చేసేసాడు.
మోడల్స్ మీకు ఎన్ని మోడల్స్ అన్నీ ఉన్నాయి, A to Z
ఎన్ని మోడల్స్ కావాల్సింటే ఉన్నాయి, వాచ్ మోడల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇవన్నీ దొరకాలంటే సామాన్యంగా ఒకే దగ్గర దొరకవు, కానీ అన్ని ఒకే దగ్గర ఉన్నాయి. మీకు పేరు చెప్పడం ఆలస్యం తీసేస్తాడన్న.
అదే 100%.
అన్ని బొకేస్, ఫ్లవర్స్, సెంటు బాటిల్స్ నేను చూస్తున్నా తక్కువ ధరకే హోల్సేల్ ధరలకే బ్యాగులు చూపించాము.
ఇంకోటి తక్కువ రేటు. ఈ బ్యాగులు చూడండి ఒకసారి,
సో ఇవన్నీ తక్కువ ధరకే మనకు ఇవి లభిస్తున్నాయి.
ఇంత పెద్ద బ్యాగు చూడండి ఒకసారి.
చూడండి, ఇది ఎంత పడుతుందన్న?
ఈ మోడల్ ఇది 300 పడుతుంది.
300 పడుతుంది. తక్కువ ధరకి ఎన్ని జిప్పులు గల ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి.
జిప్పులు A to Z
A to Z ఉన్నాయి. ఇది క్వాలిటీ ఉంది. పీస్ టు పీస్ ఏమన్నా అవుతే కూడా గ్యారంటీ ఇస్తున్నాడు, పీస్ టు పీస్ వాపస్ ఇస్తున్నాడు అన్న.
చూడండి, గ్యారంటీ ఉంటుంది.
సో ఇవన్నీ కూడా ఐటమ్స్ మనకి ఇక్కడ మంచి లెదర్ తో కూడుకుంటుంది.
మంచి లెదర్ ఓన్లీ 300 రూపాయలే అట్లా.
ఇది సెల్ ఫోన్, ఆడవారికి సెల్ ఫోన్ పెట్టుకోవడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పవచ్చును. చూడండి, బాగా లెదర్ తో కూడుకుని ఉండేటివి.
ఇది 250 రూపాయలు మాత్రమే
అది మోడల్స్ 250 రూపాయలకు models, new models, trending models ఇవన్నీ కూడా లేడీస్ కి ఫుల్ ఐటమ్స్ ఇక్కడ ఒకే దగ్గరే వస్తున్నాయండి.
ఇప్పుడు ఒకసారి చూడండి,
ఎక్కడో వెళ్ళాల్సిన పని లేదు. మొత్తం అన్ని కూడా ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ అన్ని కూడా.
ఇది డోర్ తోరణాలు అనమాట. ఇవి
డోర తోరణాలు చూడండి, డోరెక్క తోరణాలు.
ఒకసారి
ఇప్పుడు దసరాకి ఏదన్నా అని మీ ఇల్లుని కొత్త ఇళ్ళని ముస్తాబ్ చేయాలనుకుంటే ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి.
ఇంటికి
చూడండి ఎంత బాగుందో. బాగా ముస్తాబ్ చేసే ఇండ్లకి పెద్దదైన 650 రూపాయల మటుకు ఉంటుంది.
ఇంత పెద్దదైనా మీకు ఓన్లీ 650 రూపాయలు మాత్రమే ఇది
ఇదే బయట 1000 రూపీస్ వరకు కూడా లభిస్తుంది. ఆఫర్ లో మనకు ఆఫ్ రేట్కి ఇస్తున్నాడు అన్న, సరసమైన ధరలకి కూడా మనకు అన్న ఇస్తున్నాడు అన్ని కూడా.
అన్న.
సో ఇంకా మనకి ఇంకా ఏమేమి ఉన్నాయని చెప్పుకోవచ్చని ఒకసారి చెప్పండి ప్రేక్షకులకి.
ఏ టు
ఏం ఆఫర్స్ ఏమున్నాయి?
ఇప్పుడు ఇక్కడ లేడీస్ కిడ్స్ ఐటమ్స్ ఉంటాయి, శారీస్, డోర్ మెట, ఇది డోర్ కర్టన్స్ కానీ ఉంటాయి మన దగ్గర, ఫ్రిడ్జ్ కవర్లు,
అక్కడ చూసి చెప్పేసి డోర్ కర్టన్స్ చూసాము, సెంటు బాటిల్స్ ఉన్నాయి, పౌడర్ డబ్బీలు ఉన్నాయి, దాడు చిన్న అన్న చెప్పాడు పిన్స్ దిన్స్ ఉన్నాయని చెప్పి.
సెంట్ బాటిల్స్ ఉన్నాయి, పించూది కాటి నుంచి ఉన్నాయి.
సో ఇక ఎన్ని లైన్ ఇక్కడ పెట్టి మీరు ఇక్కడ
మేము ఒక 8 ఇయర్స్ అవుతుంది.
8 ఇయర్స్ అవుతుంది. ఇదే రేట్లకే అమ్ముతున్నారు, బాగా తక్కువ ధరకే, తక్కువ ధరకే అమ్ముతున్నారు హోల్సేల్ గా.
అంటే తక్కువ ధరకే మనం ఇంత లోపలకున్న కస్టమర్లు ఇంత డెవలప్మెంట్ అవుతున్నామంటే మనం ఇచ్చే తక్కువ రేట్లు, 100% తక్కువ రేట్లు.
తక్కువ రేట్లు ఇస్తున్నారు. సో బయటకు వెళ్ళకుండా ఇక్కడ తక్కువ రేట్లో ఇన్ని ఐటమ్స్ మీరు ఒకే దగ్గర పెట్టినారు, చాలా గ్రేట్. సో అలాగే పండగ ఆఫర్స్ కూడా, దసరా పండగ ఆఫర్స్ కూడా చేస్తున్నారు.
అవును, పండగ ఆఫర్. ఇంకోటి దీపావళికి మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి.
దసరా దీపావళికి
ఇది మీకు ఇంకోటి తెలిసినట్టయితే లైటింగ్స్ కానీ ఉన్నాయి మన దగ్గర. దీపావళి లైటింగ్స్ ఉన్నాయి, దీపావళి లైటింగ్స్ కానీ ఉన్నాయి.
లైటింగ్స్ కూడా, దీపావళి లైటింగ్స్ చూడండి, దీపావళి లైటింగ్స్ కూడా చూడండి.
ఇంకా మంచి మోడల్స్.
ఎలక్ట్రికల్ షాప్ కూడా దీంట్లో ఉన్నట్లుంది సో దీపావళి లైటింగ్స్ కూడా అమర్చేసేసాడు అన్న. సో ఇవన్నీ హోల్సేల్ ధరకే వస్తున్నాయి మనకి ఇక్కడ.
అట్లా.
అన్ని కూడా హోల్సేల్ ధరకే ఇచ్చేస్తున్నాడు. పిల్లలకి జీన్స్ ప్యాంట్లు, చిన్న బాయ్స్, జెంట్స్ మొత్తం A to Z అన్ని కూడా ఇక్కడ చూసి చెప్పేసి A to Z మనకి ఇక్కడికే లభిస్తుంది మొత్తం అన్ని కూడా. ఇంకా శారీస్ కానీ ఫర్ని అన్ని కూడా ఐటమ్స్, కిడ్స్ ఐటమ్ నుంచి మొదలుకొని ఫ్యాషన్స్, ఎంఎస్ ఫ్యాషన్స్ అంటే ఇది లేదబ్బా అని ఉంది చూడండి.
మంచి మంచి అవి ఇక్కడ చూడండి లేడీస్ గాజులు ఒకసారి
లేడీస్ గాజులు చూడండి, ఇవన్నీ కూడా మనకు ఇస్తున్నాడు. మొత్తం అన్ని కూడా ఉన్నాయి.
A to Z
జ్యువెలర్స్ మొత్తం అన్ని కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఎంత చక్కగా 200 పడుతున్నాయి.
only మీకు 200 పడుతుంది. ఇది guarantee items
Plus guarantee items కూడా పీస్ టు పీస్ గ్యారంటీ కూడా ఇచ్చేస్తున్నాడు అన్న. సో జ్యువెలర్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి, అసలు కలకలాడుతున్నాయి. సో ఈ షాప్కి వెళ్ళాను. ఇంకా ఏమేమి ఉండొచ్చు అన్న మన దగ్గర? ఇంకా మనకు తెలియంది
అన్న మన దగ్గర గిఫ్ట్ ఐటము, గాజులు, శాలరీస్, door curtains, flowers, అవి స్టిక్కర్లు ఉన్నాయన్న.
ఇంకా గాజులు, door curtains, ఇంకా స్టిక్కర్లు,
స్టిక్కర్లు, fair and lovely, ladies item almost all అన్ని అంతా ఉంది.
almost all ladies fancy store అంతా ఉంది మనకి ఇక్కడే వచ్చేసింది.
టూ వాల్స్ దొరుకుతాయి మన దగ్గర, లుంగీలు దొరుకుతాయి.
మరి దసరా కానుక మా వాళ్ళకి ఏం ప్రకటిస్తున్నాం అన్న ప్రజలకి?
మేము అన్ని ఆఫర్స్ ఇచ్చినాం ఆల్రెడీ. ఇప్పుడు తక్కువ రేటు చీరలు ఇచ్చేస్తున్నాము ఇవి.
చీరలు,
ఇంకోటి లోపల కొన్ని కిడ్స్, లేడీస్ కానీ చిన్న పిల్లలకు కానీ తక్కువ రేట్లకు ఇస్తున్నాం. ఎందుకంటే దసరా పండగ ఆఫర్, దసరా పండగ ఆఫర్ తక్కువ రేట్లకి, దసరా దీపావళికి లైట్స్.
తక్కువ రేట్లకి ఇస్తుంది. ఆఫర్, దసరా పండగ ఆఫర్, దీపావళి, దసరా దీపావళి పండగ లైట్స్ ఇవన్నీ ఆఫర్ రేట్లకే వస్తున్నాయి.
ఇప్పుడు చూడండి ఇక్కడ ఒకసారి చూడండి, ఇవి బయట కొంటే ఎక్కువ రేటు.
మొత్తం అన్ని కూడా ఉన్నాయి.
ఎట్లా పెట్టుకో ఒకసారి,
కానీ కానీ
అది తీసేసుకో. చూడండి ఇది జడలు,
సో ఇవన్నీ జడలు కూడా. సో ఆడవారికి, లేడీస్కి తక్కువ ఐటమ్ చూడండి.
లేడీస్ ఐటమ్, తక్కువ ఐటమ్, A to Z.
fancy ఇవన్నీ ఎక్కడ దొరుకుతాబ్బా అనుకుంటుంటారు ఏదైనా ఫంక్షన్లకు పోవాలండి. కానీ మన ఎంఎస్ ఫ్యాషన్స్ లోకి వస్తే ఇక్కడ అలంకరణ ప్రియులకి ఇక్కడే దొరికిపోతుంది. పిల్లవాళ్ళకి ఏదన్నా కానీ, ఆడవాళ్ళకి, చిన్న పిల్లలకి ఏదన్నా కావాలన్నా కూడా ఇక్కడికి చేసేయచ్చు. సో ఇంత ముద్దుగా ఐటమ్స్ ఇవన్నీ కూడా డెకరేషన్ చేయడం, మేకప్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి.
చూడండి
సో ఇంకా
ఇంకా ఇదో బ్యాగ్ చూడండి, హ్యాండ్ బ్యాగ్
ఇంకా హ్యాండ్ బ్యాగ్ చిన్న పిల్లలు ముద్దుగా, చిన్న పిల్లలు చూడండి, పెళ్లి కూతుర్లు వేసేటివి ఇవన్నీ.
చిన్న పిల్లలు. ఇది లైటింగ్, లైటింగ్ ఒకసారి చూడండి. ఇదో లైటింగ్,
సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవన్నీ కూడా మనకి తక్కువ ఐటమ్స్ లోకి దొరుకుతాయి చూడండి.
ఇదో లైటింగ్ పడుతుంది.
లైటింగ్ పడుతుంది ఇదన్నీ కూడా.
ఇదన్న Lighting bags,
so lighting bags అంటారు. వెరైటీ హ్యాండ్ బ్యాగ్ లైటింగ్ చిన్న పిల్లలకి ఇది చూడండి ఎంత బాగా క్లాస్ గా పోతుంటే, ఎంత బాగా క్లాస్ గా ఉందో చూడండి ఒకసారి.
హ్యాండ్ బ్యాగులు మొత్తం అంతా మంచి మంచి గ్లాస్కల్ గా.
లైటింగ్ బ్యాగ్స్ అంట వెరైటీగా, వెరైటీ వెరైటీ మనకి ఇక్కడ దొరుకుతున్నాయంటే చాలా ఒప్పుకోవచ్చన్నా.
ఇదో అన్న చూడండి, ఇవి కానీ ఫ్లవర్స్ దొరుకుతాయి.
ఎంఎస్ సెట్, ఫ్లవర్ బొకేస్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడే దొరుకుతున్నాయి. అన్ని కూడా చూడు తీసే కొద్ది వస్తున్నాయినా.
ఫ్లవర్స్
ఓకే ఓకే చాలా ఇంకా చాలా చూస్తుంటే చాలా ఉన్నాయి ఇక్కడ, ఆల్మోస్ట్ ఆల్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ ఆల్ ఇంకా చాలా ఉన్నాయి.
సో ఇలాంటిది షాపు మా ఊర్లో సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ లభించడం ఒకే దగ్గర. కాకపోతే ఇది బయట ప్రజలకు తెలియదు ఇన్ని ఉన్నాయని.
అవునవునవును,
సో మాకే ఆశ్చర్యపోయినాం, పోయే కొద్దీ వస్తూనే ఉన్నాయి, తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి, గంటల తరబడి చెప్పాల్సి వస్తుంది.
ఇంకా చాలా ఉన్నాయన్న మోడల్స్.
సో ఇంకెందుకంది ఆలస్యం, గుత్తి ప్రజలకు ఇది ఒక సువర్ణ అవకాశం. మన ఎంఎస్ ఫ్యాషన్స్ మన బీజేపీ జిల్లా నాయకుడు కూడా, అతను జిల్లా నాయకుడు ఆకుల శ్రీనివాస అన్న గారి ఇంటి దగ్గరే స్వగృహ అనే వాటర్ ప్లాంట్ కి వెళ్ళే దారి, మణికంఠ వాటర్ ప్లాంట్ కి వెళ్ళే దారిలోని ఇది మనకు లభిస్తుందని.
అది తీసే కొద్దీ మోడల్స్ వస్తానే ఉంటాయి.
ఇంకెందుకు ఆలస్యం, గుత్తి ప్రజలందరూ ఈ అవకాశాన్ని దసరా దీపావళి సందర్భంగా తక్కువ రేటుకి ఇస్తున్నాడు. సువర్ణ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామన్నా.
దారాలు వద్దు.
అలాగే ఇవి ఎలా ఉన్నాయో ఓకే, మీరు అట్లా వెళ్ళు, మీరు వెళ్ళండి. సో అన్నీ కూడా మనకి లభిస్తున్నాయి చూడండి, ఎంత బాగుంటాయి ఆఫీషియల్గా ఎంత బాగుంటాయి చూడు. ఇంకేనా సీనన్న?
మీకు మా దగ్గర అన్ని అవైలబుల్.
సో ఇవన్నీ అండి అన్న పోయే కొద్దీ చెప్పే కొద్దీ చెప్పే కొద్దీ ప్రతి ఐటమ్ అంటే జ్యువెలర్స్ ఉంది, కిడ్స్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే శారీ సెంటర్ ఉంది, అన్ని కలగలిపితే MS fashions, MS fashions.
MS fashion
So మొత్తం ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ లాస్ట్ కి ఎలక్ట్రికల్ కూడా పెట్టినట్లు మొత్తం దీపావళి ఆఫర్స్, లైట్ ఆఫర్స్ కూడా, దీపావళి ఉత్సవాలు కూడా పెట్టేసినాడు.
మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయన్న, మంచి మంచివి.
సో మంచి మంచి ఆఫర్స్ తక్కువ రేటుకి. ఇప్పుడు అక్క చెప్పింది మనకి తక్కువకే, అక్కడ బయట నాలుగు కొనేది ఒకటి కొంటున్నారండి. ఇక్కడికి వస్తే ఇక్కడ అక్కడ నాలుగు కొనేది ఒకటి కొంటున్నారు, ఇక్కడ ఒకటి కొనాలని వస్తే నాలుగు కొంటున్నారు. సో వెరీ గ్రేట్ అన్న, thank you, thank you very much అన్న.
Thank you.
ఇలాంటివి మన ఊర్లో కూడా ఉండటం ఆశ్చర్యకరమే అనిపిస్తుంది, తెలియదు కానీ ప్రజలకు ఇప్పుడు తెలుసుకుంటే ఖచ్చితంగా వచ్చి సందర్శించి ఎంఎస్ ఫ్యాషన్ సందర్శించి ఇక్కడ ఎవరో కాదు మన అన్నే నాయకుడు కూడా. సో ఇక్కడ తక్కువ ధరకే మనుషులను బట్టి కూడా మన మానవత్వం కూడా ఉంది అన్నకి తగ్గిస్తారు. ఏం ఫ్యామిలీ కూడా మంచి ఫ్యామిలీ కూడా తగ్గిస్తారు. మంచి కొనాలనుకునే వాళ్ళకి డబ్బు వృధా చేసుకోవద్దండి. డబ్బు వృధా చేసుకుంటే తక్కువ ధరకి కొత్త ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ ఎక్కువ తీసుకుని వెళ్ళండి మీ ఇంటికి. ఓకే, అందరికీ దసరా దీపావళి శుభాకాంక్షలు ఎంఎస్ ఫ్యాషన్స్ ద్వారా. బాగా లేడీస్ బాగా తెలిసింటది అనుకుంటా, ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్పండి కా. అది మైక్ ముందర పెట్టు, అట్లా చెప్పండి కా.
జ్యువెలరీస్, గాజులు, బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి తక్కువ ధరకే.
తక్కువ ధరకే,
ఏవి కావాలన్నా కానీ హాఫ్ రేట్లోనే వచ్చేస్తాయి, వచ్చేస్తాయి.
హాఫ్ రేట్లోనే వచ్చేస్తాయి పెళ్ళిళ్ళకి.
1 గ్రామ్ గోల్డ్, రోజ్ గోల్డ్, మామూలు గ్యారెంటీ చైన్లు అన్నీ వచ్చేస్తాయండి ఇక్కడికి.
ఓకే ఓకే,
లేడీస్ అన్ని ఐటమ్స్
లేడీస్ ఐటమ్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఇంకా ఏమన్నా ఉన్నాయి మొత్తం నాన్న? ఓకే, వాటర్ ప్లాంట్కి వెళ్ళే దారిలోని ఇది మనకు లభిస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, గుత్తి ప్రజలందరూ ఈ అవకాశాన్ని దసరా దీపావళి సందర్భంగా తక్కువ రేటుకి ఇస్తున్నాడు. సువర్ణ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామన్నా.
దారాలు వద్దు.
అలాగే ఇవి ఎలా ఉన్నాయో ఒకరు రండిక, ఒకరు వచ్చి చెబుతురానిక మీకు ఎలా నచ్చినాయి, ఎక్కడెక్కడ తీసుకుంటున్నారో ఒకసారి మనకి ఊరుకోండి.
చెప్పండి అక్క, అక్కడ తిరగండి, ఎలా ఉన్నాయి?
మేము ఇక్కడే కొంటామండి. అన్ని తక్కువ రేట్లకే ఇస్తారు. బాగుంటాయి, క్వాలిటీ కానీ బాగుంటుంది.
క్వాలిటీలో బాగుంటది అన్ని కూడా తక్కువగా అన్ని దొరుకుతున్నాయి జ్యువెలర్స్ అన్ని.
బాగుంటుంది. క్వాలిటీ బాగుంటుంది. అన్నీ దొరుకుతున్నాయి.
అయితే మీరు పక్కకి టౌన్ లోకి వెళ్ళాల్సిన పని లే.
లేదు.
ఆటో ఖర్చులు కూడా మిగిలిపోయాయి, ఆటో ఖర్చులు అన్ని మిగిలిపోయినాయి.
ఆహా, లేదు. ఇక్కడ దొరుకుతున్నప్పుడు ఖర్చు పెట్టుకొని అంత పోవడం ఎందుకు?
ఇంకా అది సో మేలే కదా మరి. సో ఇంకెందుకు ఆలస్యమా, బీసీ కాలనీ ఇంకా సువర్ణ కోసం.
చాలా మేలు.
అందుకు టౌన్ లో నుంచి ఒకవేళ వచ్చిన ఆటో పెట్టుకొని వచ్చినా కూడా ఇక్కడ తక్కువ ధరకే వస్తున్నాయి.
తక్కువ ధరకు వస్తున్నాయి.
సో ఇది గ్రేటే కదా.
కొంచెము ఏదన్నా కొన్ని కొన్నా కానీ ఎక్కువ వస్తువులు వస్తాయి. తక్కువ అమౌంట్ కి ఎక్కువ వస్తువులు వస్తాయి.
అది ఎక్కువ వస్తున్నాయి.
అక్కడ బజారుకు పోయినామంటే మనం ఇంత తీసుకో నాలుగు కొనాలనుకున్నప్పుడు ఒకటి కొనాల్సి వస్తుంది.
ఒకటి కొంటాల్సి వస్తుంది.
ఇక్కడైతే నాలుగుకి ఐదైనా ఆరైనా వస్తాయి, కొంటాము.
ఇక్కడ నాలుగుకి మనం ఎంత ఉందో ఐదైనా ఆరో కొంటున్నారు. సో ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చును.
చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. ఓకే ఓకే అండి, thank you, thank you అమ్మా.
ఓకే.
నువ్వు అడుగు చూస్తున్నట్లు ఒకసారి.
క్యారీ బ్యాగ్స్ తక్కువ రేటు, 50 రూపాయలు, 60 రూపాయలు క్యారీ బ్యాగ్స్.
క్యారీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి మొత్తం అన్ని కూడా 50 రూపాయల నుంచి వస్తాయి. క్యారీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి మొత్తం అన్ని కూడా. సో బెటర్ కదా ఇవి 50 రూపాయల నుంచి. ఇవి బయట ఎక్కువ ఉన్న 120 పైన 150 పైన ఉన్నాయి. అసలు చాలా తక్కువ 50 రూపీస్ నుంచి ఉన్నాయి.
మన దగ్గర 50 రూపాయలు కార్డు నుంచి ఉన్నాయి.
సో గ్రేట్ అనేవి బాగా ఆర్ట్ షర్ట్ లంచ్ బాక్సులు అంటారు ఇవి, క్యారీ బాక్స్ లంచ్ బాక్సులు చాలా తక్కువ ధరకే వస్తున్నాయన్న. సో బెటర్ then shop ఇలాగే కంటిన్యూ అయిపోయి మంచిగా ఇట్లాంటి బ్రాంచ్లు పెట్టాలని కోరుకుంటున్నామన్నా ఖచ్చితంగా. ఓకే,
గుత్తి ప్రజలందరికీ దసరా దీపావళి శుభాకాంక్షలు. తప్పకుండా మా షాపుకు రండి, ఒక్కసారి వీక్షించండి, మీరు ధరలు తెలుసుకోండి.
బయట ధర ఇక్కడ
బయట ధరకి ఇక్కడ కంపారిజన్ చేయండి. అంటే కొన్ని విషయాలు మాట్లాడడము, అక్కడ బయట వాళ్ళు రెంట్లు, మన దగ్గర own house, A to Z మీకు పిన్ షూజుల కార్డు నుంచి ఇక్కడ లభిస్తాయి. A to Z ladies kids wear items, jewellery, door curtains, తోరణాలు, హ్యాండ్ బ్యాగ్స్, గాజులు, A to Z items ఇక్కడ లభిస్తాయి. మీరు ఎక్కడికి మళ్ళీ రిటర్న్ పోవాల్సిన పని లేదు. A to Z items ఇక్కడ లభిస్తాయి.
ఇక్కడే లభిస్తాయి.
ఒక్కసారి చూడండి, మీకే తెలుస్తుంది. అక్కడికి ఇక్కడికి కంపారిజన్ చేయండి ఒకసారి, తర్వాత మీరు ఆటోమేటిక్గా మరలా మరలా రావస్తారు.
అది ఓకే, thank you అన్న, thank you, thank you.
సార్, మీరు అన్నీ తీసుకుంటూ పోతారు కదా?
ఫ్లవర్స్. ఇక్కడ ఈ బొట్టు బిళ్ళలు ఇవన్నీ చెప్తాను.
లేడీస్ ఐటమ్ అంటే అన్నీ వస్తాయి.
ఇది మొత్తం వచ్చేస్తాయి. నువ్వు అడుగు చూస్తున్నట్టు. హాయ్ గాయ్స్, చూసారా KSK వ్లాగ్స్లో? ఇలాంటి KSK vlogs ద్వారా మీ యొక్క వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయడానికి నేను మీ వంతు సహాయ సహకారాలు అందిస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మన గుత్తే కాదు జిల్లా వ్యాప్తంగా ఎక్కడున్నా కూడా మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే వెంటనే సంప్రదించండి KSK vlogs, KSK TV. So మా మొబైల్ నెంబర్ 9182233243. ఇంకెందుకు ఆలస్యం, మరి సంప్రదించండి.